శ్రీ రామకృష్ణ సేవా సమితి వారు నిర్వహిస్తున్న 20వ వార్షికోత్సవాంతర్గత కార్యక్రమాల్లో శివసాక్షాత్కార ప్రవచన మహాయజ్ఞం ఇవాళ మూడవ రోజులకు ప్రవేశించింది. శివమయమైన సభకు నమస్కారం చేసుకుంటూ శివుని యొక్క వివిధ మూర్తుల యొక్క సాక్షాత్కారం చేస్తున్నాం. మూర్తులన్నీ మారినా శివుని సాక్షాత్కారమే. అంటే పరమేశ్వరుడే మనం అనుగ్రహించడం కోసం బహుమూర్తులు ధరిస్తున్నాడు. ఒక్కొక్క మూర్తి ద్వారా ఆయన అనుగ్రహం మనకు తెలుస్తున్నది ఇక్కడ. అందులో ఒక లింగతత్వం కానీ, పంచముఖ శివుడు కానీ, కాలభైరవుడు కానీ, అదేవిధంగా అర్ధనారీశ్వర స్వరూపం, వివిధ రుద్ర రూపములు, విశేషించి అష్టమూర్తి స్వరూపములు చెప్పుకుని మార్కండేయుని స్వామి అనుగ్రహించి సాక్షాత్కరించి కాపాడినటువంటి వైనాన్ని చెప్పుకున్నాం. ఇందులో మనకు గోచరిస్తున్నది అకాల మృత్యు అపమృత్యువుల నుంచి బయట పెట్టేటువంటి మూర్తి. ఇది అన్నప్పుడు మనకు స్ఫురించేది స్వామి యొక్క మృత్యుంజయ అనే నామం స్ఫురిస్తున్నది. ఇక్కడ భగవంతుడు ఒక నామం ఉందంటే ఒక భావం ఉందని అర్థం. ఇక్కడ మృత్యుంజయ అనగానే మనకి మృత్యువును జయించినటువంటి స్వరూపం స్ఫురిస్తూనే ఉన్నది. శివ అంటే మంగళకర అని ఒక నామం ద్వారా ఒక భావం కనపడుతున్నది. అందుకే అనేక నామాలు పరమేశ్వరుని యొక్క అనేక భావాలను మనకు తెలియజేస్తాయి. పైగా స్వామికి మూర్తులు ఎందుకయ్యా అంటే మనల్ని అనుగ్రహించడం కోసమే మూర్తులు. ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది. విగ్రహం ఎందుకంటే అనుగ్రహం కోసమే, అనుగ్రహించడం కోసమే విగ్రహ స్వీకారం చేస్తాడు భగవానుడు. ఒక్కొక్క విగ్రహం భావిస్తే ఏ విగ్రహం వదిలిపెట్ట బుద్ధి వేయదు మనకి. ఇప్పుడు మృత్యుంజయుడు కావాలనిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా రాబోతున్నాడు అర్ధనారీశ్వర స్వరూపం. ఏది వదులుకుంటామంటే అన్నీ కావాలనిపిస్తాయి. అలాంటి మూర్తుల్లో మృత్యుంజయ మూర్తిని ఇవాళ మనం ధ్యానించుకుందాం. మృత్యుంజయుడు, ఈ మృత్యుంజయునికి సంబంధించిన మంత్రములు వగేరాలు ఉన్నాయి. అయితే వేదాది మంత్రములు, బీజాక్షర మంత్రములు మాత్రం గురూపదేశం ద్వారా చేయవలసిందే తప్ప మనకు మనం యూట్యూబుల్లోనో మరెక్కడో విని చేసేయకూడదు. అయితే ఈ మధ్య అన్ని వ్యాపారాలు మొదలైనట్టు అలా బహిరంగంగా మంత్రాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతున్నారు, సమూహాలుగా చెప్పేస్తున్నారు. కానీ అది కూడదు. ఎందుకంటే ఔషధాన్ని ఎలాగైతే సమూహంలో ఇవ్వలేమో, వైద్యుడు రోగిని పరీక్షించి ఇవ్వాలో మంత్రం కూడా ఆ విధంగా గురువు ఇవ్వాలి. మరి అందరూ తరించాలి ఏమిటి అంటే నామం ఉన్నది ఇక్కడ. అది శబ్దమే, ఇది శబ్దమే. అది భగవంతుడు నామములన్నీ కూడాను మన తరింపజేస్తాయి. కానీ మృత్యుంజయ అనుగ్రహం పొందగలిగినటువంటి మంత్రాన్ని ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనం. అది చెప్పుకుని వెళదాం. ప్రతిరోజు కూడా మనం శివారాధకులకి పనికొచ్చే కొన్ని మంత్రములు అందరూ చేయదగ్గవే చెప్పుకున్నాం. నేను శివనామాలు చెప్పుకున్నాం. మొత్తం ఎన్ని? 8. ఇప్పుడు చెప్పుకుంటున్నది మహామృత్యుంజయ స్వామి యొక్క మంత్రము శ్రీ అమృతేశ్వరాయ నమః శివాయ. అందామా అందరూ? శ్రీ అమృతేశ్వరాయ నమః శివాయ.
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 భగవంతుని నామాన్ని పలకడం, రూపాన్ని ధ్యానించడం, ఈ రెండు సాధనలో ముఖ్యమైనవి. నామం పలకడం ఎంత ముఖ్యమో రూపధ్యానం కూడా అంత విశేషమైనది. దీనికంటూ ప్రత్యేక శాస్త్రం ఉన్నది. ఒక నామం అనగానే ఒక రూపం స్ఫురిస్తుంది, ఆ స్ఫురణ చాలు. పెద్దగా నాకు ఏకాగ్రత కుదరట్లేదండి, ధ్యానం రావట్లేదండి, అనవసరం, అలా అనవలసిన అవసరం లేదు. ఆ రూపం స్ఫురించినా చాలు, అంటే కాసింత మెదలినా దాని ప్రభావం ఉంటుంది. అందుకే మంత్రానికి ధ్యాన శ్లోకాలు చెప్తుంటారు కొంతమంది. ధ్యాన శ్లోకం అంటే ఆ మూర్తి ఎలా ఉంటాడు అనేది వర్ణన. మంత్రం ఉంటుంది, ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ మంత్రమూర్తిని ధ్యాన శ్లోకం చూపిస్తుంది. అంటే ధ్యాన శ్లోకం మన కోసం. ఆ మంత్రాన్ని దర్శించిన ఋషికి ఆ దేవతామూర్తి కనబడింది, దర్శనమైంది. ఆ మంత్రాన్ని, ఆ మూర్తిని ఆ దేవతామూర్తి మనకు చెప్తారు, ఆ ఋషి తర్వాత మనకు అందిస్తారు. అయితే ఋషికి దర్శనమైంది కానీ మనకు దర్శనం కాదు గనక ఋషికి దర్శనం మనకు ధ్యానం. ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఏది ధ్యానించాలి? మనకి ఇష్టం వచ్చింది ధ్యానించకూడదు, ఋషి దర్శించినదే ధ్యానించాలి. అందుకే భగవన్మూర్తులు ఋషులు దర్శించినవి. వాళ్ళకి ఏకకాలంలో రెండు ఉంటాయి. ఒకటి మూర్తి దర్శనం, మంత్ర దర్శనం, రెండు. మంత్రాన్ని కూడా దర్శనమేనంటారు ఇక్కడ. అందుకే మంత్రద్రష్టలు అని ఋషులకు పేరు ఇక్కడ. అంటే వాళ్ళ తపస్సమాధిలో వాళ్ళకి భగవంతుడు ఒక శబ్ద రూపంగా గోచరిస్తాడు, ఒక మూర్తి రూపంగా గోచరిస్తాడు ఏకకాలంలో. మనకెందుకు ఇన్ని దేవతల ఆకారాలు వచ్చాయి అనే జ్ఞానం మనకు కలగడం కోసం ఇది చెప్తున్నాను ఇక్కడ. ఒక శబ్దం కూడా ఋషులు తయారు చేసింది కాదు, వాళ్ళకి వినబడుతుంది. ఎలా వినబడుతుందంటే వాళ్ళ తపస్సు చేత వాళ్ళకు ఒక ప్రజ్ఞ వస్తుంది, అతీంద్రియ ప్రజ్ఞ అని. ఆ ప్రజ్ఞకి ఆ శబ్దం వినబడుతుంది, రూపం కనబడుతుంది. అలా కనబడిన రూపాన్ని వాళ్ళు వర్ణిస్తారు, దాన్ని ధ్యానం అంటారు. వినబడిన శబ్దాన్ని అందిస్తారు, దాన్ని మంత్రం అంటారు. అది వాళ్ళకి దర్శనము, మనకి ధ్యానం. ఎంతవరకు ధ్యానం అంటే దర్శనమయ్యే వరకు. అయితే ధ్యానించిన దానికి ఒక ప్రభావం ఉంటుందండి, ఇందులో సందేహం లేదు. చాలా కాలం క్రితం జరిగిన ఒక చిన్న సంఘటన చెప్పుకోవాలి. ఒకప్పుడు ఒక యాత్రికుడు, శివభక్తుడైన వాడు, కుటుంబంతో ప్రయాణం చేస్తున్నాడు ట్రైన్లో. వెళుతూ ఉండగా హఠాత్తుగా ఒక చోట ఉగ్రవాదుల ప్రయోగం ఏదో జరిగి ఒక బ్రిడ్జి దాటగానే మరొక బ్రిడ్జి మధ్యలో ట్రైన్ డిరైల్ అయిందండి. మొత్తం ట్రైన్ అంతా కంపించిపోతుంది. అందరూ ఆహాకారాలు పడుతూ లేస్తున్నారు. ఒక ఆయన మాత్రం నమశివాయ అంటూ లేచాడు. ఎందుకంటే నిరంతర జపపరాయణులకి హఠాత్తుగా అదే గుర్తొస్తుంది. అది నిరంతరం భగవన్నామం అనుకోవడం అలవాటు ఉంటే కష్టకాలంలో కూడా స్ఫురిస్తుంది. లేకపోతే అయ్యో అమ్మో చచ్చిపోతున్నారా బాబు ఈ మాటలు గుర్తొస్తాయి. వాటి వల్ల చచ్చిపోవడం ఏదో ప్రయోజనం లేదు. అది భగవన్నామానికి ఉన్న మహిమది. అది నమశివాయ అనుకోగానే వాళ్ళు చిన్నప్పుడు నేర్పిన సంస్కారం ఏంటో కానీ మృత్యుంజయమూర్తి ధ్యాన శ్లోకం అతనికి స్ఫురించింది. అప్పుడు స్ఫురించడమే ఈశ్వరానుగ్రహం అంటే. చిన్నప్పుడెప్పుడో తల్లిదండ్రుల దగ్గర చదువుకున్న మృత్యుంజయ ధ్యాన శ్లోకం అది స్ఫురించగానే అది చదువుకుంటూ ఉన్నారు. అందరిలాగే వీళ్ళు కూడా బ్రతికి బయటపడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుని గేటు వైపు పెడుతున్నారు, తలుపు వైపు కదులుతోంది ట్రైన్. సరిగ్గా అక్కడికి వచ్చేటప్పటికల్లా ధ్యాన శ్లోకం పూర్తయింది. ఎవరు ఆపినట్టు ట్రైన్ అంతా ఆగిందండి, డిలే లేని పెట్టెలతో సహా. అటొక బ్రిడ్జు, ఇక్కడ బ్రిడ్జు, ఎటు ఎటు కాకుండా మధ్యలో ఆగింది. ఎటైనా ప్రాణాంతకమయ్యేది. ఆ శ్లోకం మృత్యుంజయ ధ్యాన శ్లోకం. అంటే ధ్యానానికి ఉన్న మహిమ అది ఏదో పురాణాల కాలంలోనే కాదు, నేటికి కూడా సత్యమే అని చెప్పడం కోసం ఇలాంటి సత్యమైనటువంటి విషయాలు కలిగిన సనాతన ధర్మానికి నమస్కారం చేసుకుంటూ ఆ ధ్యాన శ్లోకం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతున్నది. ధ్యాన శ్లోకం ముందు విని అందులో రూపాన్ని ఇప్పుడు మనస్సులో నేను వర్ణిస్తున్నాను అనవద్దు, ధ్యానిస్తున్నాం అనుకుందాం. ప్రతిరోజు అదే చెప్తున్నాం, నేను అర్ధనారీశ్వర స్వరూపం అదే, ఇప్పుడు మృత్యుంజయ స్వరూపం అని మంత్రం చెప్పుకున్నాం కదా, ఆ మంత్రం చేసుకుంటూ ఈ రూపాన్ని ధ్యానించవచ్చు. హస్తాంభోజయుగస్త కుంభయుగళాదుధృత్యతోయం శిరః సించింతం కరయోర్యుగేన దధతం స్వాంకేశ కుంభౌ కరౌ అక్షస్రన్ మృగహస్తమంబుజగతం మూర్ధస్థ చంద్రస్రవత్ పీయూషార్ద్రతనుం భజే సగిరిజం త్ర్యక్షంచ మృత్యుంజయం. ఈ స్వరూపంలో వర్ణన ఏమిటంటే, ఈ శివుడు ఎలా ఉన్నాడు, ఒక్కొక్క మూర్తిలో ఒక్కొక్క అందం ఉంటుంది. 4 చేతులు శివుడున్నాడు, 8 చేతులు శివుడున్నాడు, అదేవిధంగా అనేక చేతులు శివుడు ఉంటాడు. సహస్ర కరములతో భాసిల్లుతున్నది. ఒక్కొక్కటి ఒక్కొక్క తత్వం. 10 చేతులు శివుణ్ణి కూడా మనం ధ్యానించుకున్నాం మొదటి రోజునే, పంచముఖ శివస్వరూపం. ఇప్పుడు ఈయన 8 చేతులు వాడు. అయితే మీ దేవుళ్ళకి 10 చేతులు ఎందుకు ఉంటాయండి, 8 చేతులు ఉంటాయా? ఎవరికైనా ఉంటాయంటే ఎవరికి ఉండవు, వాళ్ళకే ఉంటాయి కనుక వాళ్ళు దేవుళ్ళు అంటారని చెప్పాలి ఇక్కడ. పైగా దశ దిశలా విస్తరించడానికి చెయ్యి విస్తారానికి సంకేతం. దశ దిశలా విస్తరించానని చెప్పడానికి దశభుజాలు, అష్టదిక్కులా నేనే ఉన్నానని చెప్పడానికి అష్టభుజాలు, చతుర్దిశల్లో నేనే ఉన్నానని చెప్పేది చతుర్భుజాలు. ఏమైనప్పటికీ భుజముల సంఖ్యకు కూడా సంకేతం ఉంది. ఒక్కొక్క దానికి సంకేతం అంటారు దేవతామూర్తుల్లో. ఒక శక్తికి సంకేతమే దేవతామూర్తి. మన కన్ను కేవలం ఒక ఇంద్రియం, విగ్రహం యొక్క కన్ను దర్శన శక్తి. మన చెవి ఇంద్రియం, భగవంతుడి చెవి శ్రవణ శక్తి. ఈ అనంత శక్తులు మనకి ఇంద్రియాలుగా భాషిస్తుంటాయి మన ఉపాసన కోసం. అని మన సంస్కృతిలో భగవంతుడికి ఆకారం లేదని మనమే చెప్తాం, ఆకారం ఉందని మనమే చెప్తాం, భగవంతుడు ఒక్కడే అని మనమే చెప్తాం, భగవంతుడు ఎందరో అని మనమే చెప్తాం. కనుక మనకి దేవుడి గురించి ఇంకొకరు చెప్పవలసిన అవసరం లేదు. దైవం గురించి అన్ని విధాలా పరిపూర్ణంగా యుగాల క్రితమే చాటిన సంపూర్ణ ధర్మం సనాతన ధర్మం. దానికి మనం వారసులు.
అయితే నిరాకారుడు సాకారుడు ఎందుకయ్యాయనయ్యా అంటే ఒక మాట చెప్తున్నారు శాస్త్రంలో, బ్రహ్మ జ్యోతి స్వరూపంచ భక్తానుగ్రహ విగ్రహం. ఆయన నిజానికి ఆయన స్వరూపం ఏమిటంటే బ్రహ్మజ్యోతి. బ్రహ్మజ్యోతి అంటే సర్వోత్కృష్టమై సర్వవ్యాపకమైన జ్యోతి అతడు. జ్యోతి అంటే చైతన్యము, అది ఆయన అసలు స్వరూపం. కానీ భక్తానుగ్రహ విగ్రహం, భక్తులను అనుగ్రహించడం కోసం విగ్రహాన్ని స్వీకరిస్తాడు. అందుకే ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన అని మరొక చోట శాస్త్రం చెప్తున్నది. ఉపాసకులను అనుగ్రహించడం కోసమే బ్రహ్మము వివిధ రూపములతో ఉంటాడు. కానీ బ్రహ్మం ఒక్కటే, కానీ ఉపాసక సౌలభ్యం కోసం వివిధ మూర్తులు స్వీకరిస్తాడు. అందులో ప్రతి మూర్తికి ఒక ప్రయోజనం ఉన్నది ఇక్కడ. అలాంటి మూర్తి ఇప్పుడు మృత్యుంజయ మూర్తి. ఆ మృత్యుంజయుడు ఎలా ఉన్నాడంటే 8 చేతులతో ప్రకాశిస్తున్నాడు. శివుడు ఎక్కడైనా ఆయన వర్ణము తెలుపు, శుద్ధమైన తత్వం ఆయన. అందుకే తెల్లని కాంతులతో ప్రకాశిస్తున్నాడు. తెల్లని కమలంలో ఉన్నాడు ఆయన. ఆ 8 చేతుల్లో పైన ఇటు 2 చేతులు, కుడివైపు 2, ఎడం వైపు 2, లేకపోతే 4 చేతులు. ఈ 4 చేతులతో అమృత కలశాలు పట్టుకుని తనపై తానే ఒలకబోసుకుంటున్నాడు. దానితో అమృతంతో తడిసిపోతున్నాడు. అమృతేన ఆప్లుతం దేహం అన్నట్లుగా అమృతముతో తడిసిపోతున్నటువంటి స్వరూపం అది. ఇక్కడ ఇటు 2 ఇటు 2 అయితే 4 చేతులు అయ్యాయి. మధ్యలో 2 చేతుల్లో ఒక చేతిలో అక్షమాల పట్టుకున్నాడు, మరొక చెయ్యి మృగహస్తం పట్టాడు. మృగహస్తం అంటే చేతిలో లేడి పట్టుకున్నాడని చెప్పనవసరం లేదు, చెప్పినా తప్పు లేదు. ఇది మృగహస్తం అంటారండి. ఈ మృగహస్తం పట్టాడు ఆయన. శివుడు మృగధరుడు అని పేరుంది ఆయనకి, అంటే లేడీని పట్టుకున్నవాడని. దాని సంకేతం అంటే కూడా చూద్దాం. అక్షమాల అంటే ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరాలే అక్షమాల. ఎందుకంటే విద్య అది, అక్షరాలే విద్యకి సంకేతం. విద్యయా అమృతమశ్నుతే అని ఉపనిషద్వాక్యం. విద్యతే అమృతత్వం లభిస్తుంది అన్నారు ఇక్కడ. కనుక సర్వ అక్షర విద్య శాస్త్ర విద్య కూడా ఆయన స్వరూపమే. ఎందుకంటే శివుడు ప్రధానంగా గురుస్వరూపం కనుక జ్ఞానప్రదాత. ఎందుకంటే అసలు అమృతం జ్ఞానం అండి. మిగిలిన అమృతాలు అమృతాలతో అసలు అమృతం జ్ఞానం. ఇది గుర్తుపెట్టుకుంటే తర్వాత కథలోకి మనం వెళ్ళొచ్చు. కనుక ఈ చేతులు అక్షమాల పట్టుకున్నాడు. ఎందుకంటే మంత్రాలన్నీ అక్షరాలే. అమంత్రం అక్షరం నాస్తి అంటారు కదా, మరి ఏ మంత్రం చేసినా అక్షరాల సంపుటే. శాస్త్రాలు అక్షరాలే, వేదాలు అక్షరాలే. కానీ సర్వశాస్త్ర సర్వమంత్ర సర్వవేద సారమైన అక్షరాలు మాలగా పట్టుకున్నాడు, అక్షమాల ధరించాడు స్వామి ఒక చేతి. రెండవ చేతితో పట్టుకునేది మృగము. అందుకే ఎప్పుడైనా దేవతాకృతి చూసినప్పుడు పూర్తిగా పరిశీలించాలి. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా దండం పెట్టేసి కోరిక కోరుకుని వచ్చేస్తాం మనం. కానీ స్వరూపాన్ని పరిశీలిస్తే అది హృదయంలో ఒక్కసారి ముద్రింపబడితే దాని ప్రయోజనం మన జీవితం మీద ఉంటుంది. ఇప్పుడు నిజానికి నేను వర్ణిస్తున్నాను అనుకోవద్దు, మనందరం దర్శిస్తున్నాం, ధ్యానిస్తున్నాం అనే దృష్టితో వినండి. ఈ చేత్తో పట్టుకునేది మృగము. మృగము అంటే లేడీ, లేడీని పట్టుకున్నాడు. లేడీ దేనికి సంకేతం అంటే మనస్సుకు సంకేతం అయ్యా అన్నాడు ఇక్కడ.
అచ్చం లేడి లాంటిదే మనస్సు, ఒక దగ్గర స్థిరంగా ఉండదు, పరిగెడుతూ ఉంటుంది. ఎక్కడ ఏ పులి పొంచి ఉందో, ఏ వల పరచి ఉందో తెలియదు, ఎందులో చిక్కుకుంటుందో తెలియదు, అలా పరిగెడుతూ ఉంటుంది మనస్సు. మనస్సు నిగ్రహిస్తే గానీ అమృతత్వం రాదు. లోకంలో కూడా మృత్యువుని జయించాలన్నా, ఒక గొప్ప విషయాన్ని పొందాలన్నా ముందు ఉండవలసిన మనోనిగ్రహం. కనుక లేడీని పట్టుకున్నాడంటే మనస్సును నిగ్రహిస్తున్నాడని అర్థం. ఇక్కడ ఒక చేతిలో మనోనిగ్రహాన్ని చూపిస్తున్నాడు, ఒక చేతితో అక్షర విద్యను చూపిస్తున్నాడు. ఇప్పుడు ఎన్ని అయ్యాయి? 6 చేతులు అయ్యాయి. మిగిలిన 2 చేతులు తొడల మీద పెట్టుకున్నాడు. ఆ 2 చేతుల్లో 2 అమృత కలశాలు ఉన్నాయి. అంటే పైనుంచి అమృత కలశాలు ధారగా పడుతున్నాయి, మళ్ళీ క్రింద 2 అమృత కలశాలు ఉన్నాయి. అంటే ఆయన దగ్గర అమృతానికి లోటు లేదు. పైగా అమృతం రంగు ఎలా ఉంటుందంటే తెల్లగా ఉంటుందని శాస్త్రం చెప్తున్నారు. అందుకే సుధా అనే పేరు కూడా దానికి ఉన్నది. అలాంటి అమృతంతో తడిసిపోతున్న స్వామిని క్షణకాలం ధ్యానించినప్పటికీ కూడా దాని ప్రయోజనం అమోఘంగా ఉంటుంది. అపమృత్యు అకాల మృత్యు దోషములు పోగొట్టడమే కాకుండా అసలు మృత్యువైన అజ్ఞానాన్ని పోగొడుతుంది. అసలు మృత్యువు అజ్ఞానం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఈ విషయాన్ని సనత్సుజాతీయం అనే వేదాంత గ్రంథంలో సనత్సుజాతులు చెప్తాడు. మృత్యు అనేది లేదంటాడు. ఇక్కడ ఇది మహాభారతంలో వస్తుంది. మృత్యు అనేది లేదంటాడు. మృత్యువు లేకపోవడం ఏంటండి, చాలామంది చచ్చిపోతుంటే.
శివ.